కొన్ని క్షణాల సమయం పాటించి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారు.
మరి యొక్క వేదికని అలంకరించడానికి పెద్దవాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. దయచేసి మీరు అందరూ కాస్త కూర్చోవాలి. మహిళలందరూ కొంచెం మాకు సహకరించాలి. దయచేసి అందరూ కూర్చోవాలండి. ఒక వేదికని అలంకరించడానికి విచ్చేసినటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి. సో మరి ఈ యొక్క వేదికని అలంకరిస్తున్నటువంటి మన మినిస్టర్ గారు అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారికి, తిప్పల వంశీరెడ్డి గారికి, తిప్పల దేవన్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
వైఎస్ఆర్ సొంతింటి కల అనే కార్యక్రమం ఇది ఇరవై ఏడో తారీఖున జరగాల. మరి మంత్రి గారు మన నియోజకవర్గం నుంచే ముందుగా స్టార్ట్ చేయాలని మనకు అవకాశం ఇచ్చారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఈరోజు రెండో తారీఖుకి మార్చాలనేది మనకందరికీ తెలిసినటువంటి విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు జిల్లా మంత్రివర్యులు అవంతి శ్రీనివాసరావు గారికి, అలాగే మన విశాఖ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు సత్యనారాయణ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య గారు, అలాగే మిగతా డయాస్ మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, డయాస్ మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే ముందున్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. గాజువాక నియోజకవర్గాన్ని విశాఖ జిల్లాలోని ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంతో కూడుకున్నటువంటి నియోజకవర్గం. నాలుగు దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ ఇతర దేశాల నుంచి, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి, ఇతర మండలాల నుంచి చాలా మంది వ్యవసాయం గిట్టక లైవ్లీహుడ్కి ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా కనుక లైవ్లీహుడ్కి ఇబ్బంది ఉండదు, బతుకు తెరువుకి ఇబ్బంది లేకుండా ఏ కాంట్రాక్టర్ దగ్గర కూలి పని చేసుకోవచ్చు. అలాగే డైలీ వేసి లేబర్ కూడా ఇక్కడికి రావడం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కూడా రావడంతో గాజువాక నియోజకవర్గం రూపురేఖలు మారిపోయి ఒక శాసనసభ నియోజకవర్గంగా తయారైన సంగతి మనకందరికీ తెలుసు. ఈనాడు ఈ నాలుగు దశాబ్దాలు బట్టి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కోరింది ఒకటే, బాబు నలభై సంవత్సరాలు అయింది మేము ఇక్కడికి వచ్చి, సొంతీలు లేదు, ఎలక్షన్ అప్పుడు రాజకీయ నాయకులు వస్తున్నారు, వాగ్దానాలు చేస్తున్నారు, ఎలక్షన్ అయిన తర్వాత గాలికి వదిలేస్తున్నారు. ఈ ఈ నాలుగు దశాబ్దాలు బట్టి వాళ్ళు కోరుకున్న కోరిక ఏంటంటే, మేము పదిహేను వేల రూపాయలు తెచ్చుకుంటే అందులో ఐదు వేల రూపాయలు రెంట్కి పోతుంది, ఐదు వేల రూపాయలు పిల్లల చదువులకి, ఐదు వేల రూపాయలు మరి వైద్యానికి సరిపోతే మళ్ళీ మేము పొట్ట చేతి పట్టుకుని ఎలాగొచ్చామో అలాగే తినడానికి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయని వారు చెప్పిన సందర్భాలు మనకు తెలుసు. మరి ఈ సందర్భంలో నా అదృష్టం, మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నన్ను ఎమ్మెల్యేగా చేసినందుకు మీకు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతేనే నేను ఎమ్మెల్యే అయితే మీకు ఉపయోగపడతాను, అతను ముఖ్యమంత్రి కాకపోతే నేను ఎమ్మెల్యే అయినా ఏం చేయలేనని చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఆ అవకాశం దేవుడు జగన్ గారు సీఎం అయినప్పుడు నన్ను ఎమ్మెల్యేగా, అతను సీఎంగా నన్ను ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదించారు. ఇక్కడ గాజువాక సమస్యలు మంత్రి గారికి, ఎంపీ గారికి, మరి ఇంకా విజయసాయి రెడ్డి గారు వస్తే ఆయనకే చెప్పాలనుకున్నాం. దశాబ్దాల దశాబ్దాల కాలం నాటి సమస్య ఇరవై ఆరు వేల ఎకరాల్ని అరవై గ్రామాలను తరలించి ఐదు ఐదు పునరావాస కాలనీలు ఏర్పాటు చేశారు. పదహారు వేల ఐదు వందల మంది ఆరు కార్డు వాళ్ళస్, అందులో ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చినా ఇంకా ఎనిమిది వేల మంది హలో రామచంద్ర అని అడుక్కు తిని ఇవాళ కూలి పని చేసుకొని పాసి పని చేసుకొని జీవిస్తున్నారు. ఈ సమస్యకు మనం పరిష్కారం చేయాలని మరి మంత్రి గారికి, ఎంపీ గారికి అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి గారికి చెప్పడం జరిగింది. దీని మీద ఒక మీటింగ్ మంత్రి గారు జిల్లా లెవెల్లో సర్కిట్ హౌస్లో ఏర్పాటు చేయడానికి ఎంపీ గారు, మంత్రి గారు జరిగిన high level committee meeting C M దగ్గర పెట్టి ఈ నిర్వాసితుల సమస్యల పరిష్కారం చేయడానికి మనం అన్ని విధాలుగా అన్ని సందర్భాల్లో ఈ గాజువాక నియోజకవర్గం ప్రాబ్లమ్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే గంగవరం పోర్టు నిర్వాసితులు వాళ్ళకి ఒకసారి స్టీల్ ప్లాంట్లో ఇక్కడ గంగవరం దుర్గాల పునరావాస ఏర్పాటు చేశారు, సముద్ర తీరం ఇక్కడ ఉందని. గంగవరం పోర్టు వచ్చిన తర్వాత అది వాళ్ళకి అది కూడా సముద్రం మీద పాటు పడుకోకుండా జట్టి నిర్మాణం అనేది జరిగింది. మరి ఆ నిర్వాసితులు అక్కడ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి కుల వృత్తి పోయింది. అలా రైతులకి ఉన్న భూమిని దున్నుకొని పండించుకుంటే వాళ్ళు వృత్తి పోయింది, వాళ్ళకి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ సమస్య ఉంది. అలాగే గంగ గ్రామాన్ని మరి మేము ఇక్కడ ఉండలేము, బ్రతుకుంటే పరిస్థితిని బ్రతుకుతాం, మా గ్రామాన్ని తరలించండి బాబు అని వాళ్ళందరూ చెప్పుకోవడం, దానికి జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులు కూడా పెట్టడం జరిగింది. ఆ గ్రామాన్ని తరలించడానికి ఆయన కూడా సుముఖంగా ఉన్నారు. జట్టి కట్టే విషయంలో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకం చేయట్లేదు. ఎక్కడ కావాలంటే అనుకూలంగా ఉంటే అక్కడ జట్టి కట్టించి ఈ జట్టి కట్టించే విషయంలో ముందు వరుసలో నేను ఉన్నాను అనేటట్టుగా చెప్పారు. గాజువాకలో major problem house committee problem ఉంది. హౌస్ కమిటీ సమస్యను కూడా మరి ప్రస్తావించడం జరిగింది. దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. దీని మీద కూడా మనం పరిష్కారం చేయడానికి ఉంది. అలాగే ఫార్మసిటీ నిర్వాసితులు, అలాగే ఏపీఐసీ నిర్వాసితులు, ఎస్ఈజెడ్ నిర్వాసితులు, ఇలాగ అన్ని సమస్యలు కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టాం. కాకపోతే ఈ కరోనా కష్టకాలంలో మరి దాన్ని ఫాలో యాక్షన్ చేయనందుకు సరైన అవకాశం లేనందున లేట్ అయింది. దాన్ని మన్నించమని కోరుకుంటూ ఇక మనం ఈనాడు ముఖ్యంగా మాట్లాడుకునేది మేజర్ సమస్య ఇళ్ల స్థలాలు, ఇల్లు వీటి సమస్యనే మన దశాబ్దాల కాలం నుంచి మనం ఎవరికి ఏం చేయలేకపోయామనేది అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ తెలిసినటువంటి విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారి దయవల్ల ఈవేళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ అదృష్టవంతులు. అందులో ముఖ్యంగా మన గాజువాక నియోజకవర్గం ప్రజలు కూడా అదృష్టవంతులు అని చెప్పక తప్పదు. ఇంకేంటంటే దశాబ్దాల కాలం నుంచి కూడా వాడు వాళ్ళ మొర ఈనాటికి మరి దేవుడు మన్నించి జగన్మోహన్ రెడ్డి గారి మనసులో దూరి స్టేట్ అందరికీ కూడా అందులో ఒక్కొక్క అయితే మనకి ఇస్తే భారతదేశం మొత్తం ఇచ్చినట్లు లెక్క. అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్నారు కనుక మరి దీనికి హౌసింగ్కి ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ అయిన అందరికీ కూడా ఇల్లు ఇచ్చి కట్టించి రిజిస్ట్రేషన్ కూడా సొంత డబ్బుతో ఆ మహిళ పేరును చేయించి ఇవ్వనందుకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మరి తెలుగుదేశం గవర్నమెంట్ టైంలో త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే మళ్ళీ తీర్మానం మూడు లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే ఇంకో మూడు లక్షల రూపాయలు వాడు అప్పు బ్యాంకులకు ఇస్తే అది ఇరవై ఏళ్ళకైతే అది సుమారు పద్దెనిమిది లక్షలు ఎంతో తీర్మానం చేయవలసి వచ్చే దాన్ని కూడా ఒక్క రూపాయి కట్టకుండా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఒక్క రూపాయితో ఇళ్ళ పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని జగనన్న తీసుకున్నారు. అలాగే మరి టిడ్కోలో మిగతా ఈ మూడు వందల అరవై ఐదు కానీ నాలుగు వందల ఇరవై ఐదు కానీ పూర్వం ఏ రకంగా అయితే ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ భరాయించి మిగతా డబ్బుల్ని బ్యాంకుల ద్వారా లింకప్ చేసి ఇల్లు కట్టించి ఇవ్వనందుకు కూడా ఆ స్కీమ్ని యథాతథంగానే కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ మన నియోజకవర్గానికి సంబంధించి త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఎస్ఎఫ్టీ ఇల్లు ఏడు వందల ఎనభై నాలుగు, అలాగే three six three sixty five S F T ఇల్లు తొమ్మిది వందల తొంభై రెండు, నాలుగు వందల ముప్పై ఎస్ఎఫ్టీ ఇల్లు ఐదు వేల ఒక వంద ఇరవై, మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళకి మరి కాలనీలుగా కట్టించి
అందరూ చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి కాస్త ప్రోత్సహించాలి. Thank you, thank you so much.
ఇల్లు అక్కడక్కడక్కడ స్కాటర్డ్గా ఇవ్వడం కాదు, కాలనీలు ఇల్లు అని కాదు, కాలనీలుగా కట్టించి ఇవ్వడానికి మనకు మొత్తం మన గాజువాక నియోజకవర్గం శాంక్షన్ అని మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు పట్టాలు.
ఎంతో అద్భుతమైన పాటలతో మిమ్మల్ని అందరినీ కూడా ఆనందపరచడానికి రెడీగా ఉన్నారు. సో మరికొద్ది క్షణాలు ఈ యొక్క వేదికను అలంకరించడానికి విచ్చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, తిప్పల నాగిరెడ్డి గారికి, చింతలపూడి వెంకటరామయ్య గారికి మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ అలాగే తిప్పల యూనివర్సిటీ రెడ్డి గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదములు.
నాకు తెలిసినంత వరకు మన జిల్లాలో మంద హైయెస్ట్ ముప్పై ఆరు వేలు ఇల్లు అంటే మరి ఇది
అండ్ తిప్పల వంశీరెడ్డి గారికి అండ్ తిప్పల దేవన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
చేస్తాడంతే, ఇంకా తిరగలేదు.
ఆల్మోస్ట్ ఆల్ అందరూ కవర్ అయి ఉంటారు.
సో నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల కానీ, లేదా సమాచారం తప్పుడు సమాచారం సేకరించడం వల్ల కానీ ఎవరికైనా ఇల్లు రాలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మంచి అవకాశం ఇచ్చారు.
సో కాబట్టి మరికొద్ది క్షణాలు మీరు కాసేపు
ఇది ఎక్కడితో కట్ ఆఫ్ డేట్ కాదు. ఇల్లు లేని వాళ్ళందరూ జెన్యున్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తొంభై రోజులకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు స్థలాలు కేటాయించి కట్టించి మళ్ళీ వాడికి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తానని చెప్పారు. అంటే ఎవరికి కూడా ఇల్లు లేదని చెయ్యెత్తి నేను అర్హురాలిని, నాకు ఇల్లు రాలేదు అని బాధపడడానికి వీలు లేకుండా ఇది దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన దాన్ని మనందరం కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే మరి మనకి మన నియోజకవర్గం వరకు చెప్పుకుందాం. అమ్మఒడి పథకం అనేది మూడు వేల ఒక ముప్పై ఒక వెయ్యి నాలుగు వందల ఏడు మందికి అమ్మఒడి పథకం మనకు వచ్చింది.
ఒకసారి మళ్ళీ చేతులు పైకెత్తి చప్పట్లతోటి కాస్త ప్రోత్సహించాలి. Thank you, thank you so much. ఇంకా అద్భుతమైన పాటలతో మిమ్మల్ని అందరినీ కూడా ఆనందపరచడానికి రెడీగా ఉన్నారు. సో మరికొద్ది క్షణాల్లో యొక్క వేదికని అలంకరించడానికి విచ్చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, తిప్పల నాగిరెడ్డి గారికి, చింతలపూడి వెంకటరామయ్య గారికి మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ అలాగే తిప్పల గురుమూర్తి రెడ్డి గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదములు. అండ్ తిప్పల వంశరెడ్డి గారికి అండ్ తిప్పల దేవన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అమ్మఒడి పథకం ముప్పై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి.
చెప్పాడంటే చేస్తాడంతే, ఇంకా తిరగలేదు.
అలాగే జగనన్న విద్యా దీవెన ఎనిమిది వందల ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది.
సో నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో కాబట్టి మరికొద్ది క్షణాలు మీరు
జగనన్న వసతి దీవెన మనకు లేదు, కాపునేస్తం పదకొండు వందల ముప్పై ఒకటి. అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు. వైఎస్ఆర్ చేదోడు నాయి బ్రాహ్మణ రజక టైల్స్ కలిపి రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది. అలాగే అర్చకులు, ఇమాములు, బోధనలు, పాస్టర్లు వాళ్ళందరూ కలిపి నూట ఎనభై ఆరు. వైఎస్ఆర్ చేయూత పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది. జగనన్న తోడు మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు. వైఎస్ఆర్ ఆసరా యాభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు. వైఎస్ఆర్ రైతు భరోసా పదకొండు వందల డెబ్బై తొమ్మిది. బియ్యం కార్డు ఒక లక్ష ఆరు వేల నూట డెబ్బై మూడు. వైఎస్ఆర్ బీమా ఎనిమిది వేల ఎనభై నాలుగు వేల నాలుగు వందల పది. అలాగే ఆరోగ్యశ్రీ తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు వేల రెండు వందల పదిహేడు. అంటే ఈ స్కీములన్నింటి గురించి మనకందరికీ తెలిసినటువంటి.
విషయం. మరి ఇంతమంది ఈ కరోనా కష్టకాలంలోకి లబ్ధి పొందారంటే పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి మరి నిర్ణయం ఎంత ధైర్యంతో ముందుకు తీసుకొని వెళ్ళి ఇన్ని స్కీములు అప్లై అప్లై చేశారో మనకి అందరికీ తెలుసు. మరి ప్రతి ఇంటికి కూడా రెండో మూడో స్కీములు అందాయి. స్కీమ్ అందలేని కుటుంబం అంటూ ఏ ఒక్కటి ఉండదని నేను అనుకుంటా. మరి ఇంత భారీ ఎత్తున ఒక పక్క కరోనా కష్టకాలంలో ఆదాయం కోల్పోయినప్పటికీ తను ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజా సంకల్ప యాత్రలో కావచ్చు, నవరత్నాలే కావచ్చు, మేనిఫెస్టోలో పెట్టినయే కావచ్చు, పెట్టినయే కావచ్చు, అన్నీ కూడా ఈ సంవత్సరం ఆరు నెలల్లో తొంభై పర్సెంట్ పూర్తి చేసిన సంగతి మనకందరికీ తెలుసు. మరి అంత దమ్మున్న నాయకుడు కనుకనే, ఇవాళ ప్రజా ఆదరణ పొందిన నాయకుడు కనుకనే ఇవాళ చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మళ్ళీ ఆ పార్టీకి నామరూపాలు ఉండకుండా పోతాయని మనం ఒక పక్క సంక్రాంతి పండుగలాగా ఇళ్ళ పట్టాలు పంపిణీ పండుగ జరుపుకుంటుంటే దీన్ని డైవర్షన్ చేయాలని, దీన్ని సైడ్ చేసి ఇది ప్రజల్లోకి వెళ్ళకూడదని దేవాలయాల్ని ఆయనే కొట్టిస్తాడు, మళ్ళీ ఆయనే పరామర్శ చేయడానికి వస్తాడు. దొంగ దొంగ అన్నట్టుగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఉంది. అతనే దేవాలయాలు కూలగొట్టి అతనే దీని మీద ఉద్యమాలు చేయమని డైరెక్ట్గా వాళ్ళు ఎమ్మెల్యేలకి, ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఎక్స్ మంత్రులకి డైరెక్షన్ ఇచ్చి ఈ రకంగా మరి చేస్తున్నటువంటి వ్యక్తి దుర్మార్గుడు. ఇవాళ పేదలకి ఇంగ్లీష్ మీడియంలో విద్య నేర్పిస్తానంటే కోర్టుకెళ్ళి స్టే తెచ్చాడు. ముప్పై ఒక్క లక్ష చిల్లరి ఇళ్ల పట్టాలు దేనాడో ఇవ్వవలసిన కార్యక్రమాన్ని కోర్టుకెళ్ళి అడ్డం తగిలి ఆపారు. ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి కోర్టుకు వెళ్ళి తను ఉన్న టైంలో కొంతమందిని మేనేజ్ చేసుకుని ఆ సీట్లో కూర్చోబెట్టి కోర్టు ద్వారా డైరెక్షన్, ఎలక్షన్ కమిషనర్ల ద్వారా డైరెక్షన్ ఇచ్చి మన ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసిన సంగతి కూడా మనకు అందరికీ తెలుసు. కరోనా లేనప్పుడు ఎలక్షన్ వాయిదా వేశారు, ఇప్పుడు కరోనా ఇప్పుడు ఎలక్షన్ పెడతానంటారు. అంటే ఒక రకంగా ఎంత దుర్మార్గమైన పనులు చంద్రబాబు నాయుడు గారు చేస్తారో ప్రజలందరికీ తెలుసు. అందుకే అతనికి ఇంకా బుద్ధి రాలేదు. భవిష్యత్తులో ఆ పార్టీకి నామరూపాలు లేకుండా చేయడానికి ప్రజలైతే నిర్ణయించుకున్నారు. అందరికన్నా తెలివైన వాళ్ళు ఎవరు అంటే ప్రజలు. ఎందుచేతంటే రాజకీయ నాయకులు మేధావుల కన్నా తెలివైన వాళ్ళు వాళ్ళే. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చలేకపోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దాకా కూడా నాలుగు నెలలు ముందు మరి పసుపు కుంకుమని పదిహేను వేలు, యూత్ అది అన్ఎంప్లాయ్మెంట్కి జీవన భృతి కింద రెండు వేలు ఇలాగేదో ఇచ్చి మళ్ళీ ఓట్లు వేయించుకుందని ప్రయత్నం చేశాడు. సరైన గుణపాఠం చెప్పారు ప్రజలు. మరి ఎవరు తెలివైన వాళ్ళు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబుకి చెంప చెల్లు అనే విధంగా ఓట్లతో బుద్ధి చెప్పి ఇరవై మూడు సీట్లు పరిమితి చేశారు, ముగ్గురు ఎంపీలకు పరిమితి చేశారు. ఇవాళ ఈ కుళ్ళు కుతంత్రాలు రాగద్వేషాలు అసూయతో కూడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు నిలువెల్లా ఇష్టము ఇష్టంతో నిండిపోయింది. ఆయన ఏ మంచి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేసినా అడ్డుకోవడమే పనిగా పెట్టుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ఎన్ని ఆటంకాలు పెట్టినా ముందుకెళ్తున్నారు, ఎక్కడా కూడా వెనకం చేసే సమస్య లేదని ముందుకెళ్తున్నారు.
తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇదంతా కూడా మరికొద్ది క్షణాల్లో యొక్క వేదికని అలంకరించడానికి విచ్చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, అండ్ అలాగే తిప్పల నాగిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి మన అదృష్టం ఏంటంటే మనం పోరాటాలు చేయకపోయినా మన కోరికను మన్నించి మేధావులు, ప్రజలు, ఆ ప్రజా సంకల్ప వర్గ అన్ని వర్గాల ప్రజలు కూడా కోరిక మేరకి వెనకబడిన జిల్లాలు మన ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా పరిపాలన రాజధాని మనకి అనౌన్స్ చేశారు. దాన్ని కూడా కోర్టుకెళ్ళి ఆఫ్ చేసినా ఎక్కడ నీరు కూర్చుంటే అదే పరిపాలనా రాజధాని అని ముందుకు సాగడానికి మన నాయకుడు సిద్ధంగా ఉన్నాడు. ఖచ్చితంగా మనకి పరిపాలనా రాజధాని వచ్చి తీరుతుంది. మరి దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనా రాజధాని మనకి ఇచ్చినందుకు మనం అయిన గిఫ్ట్గా ఇవ్వదలుచుకుంది ఏంటనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. మరి ఇవాళ కార్పొరేషన్ ఎన్నికల్లో మనకి తొంభై ఎనిమిది సీట్లు ఉన్నాయి.
మన తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇదంతా కూడా మరికొద్ది క్షణాల్లో యొక్క వేదికని అలంకరించడానికి విచ్చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, అండ్ అలాగే
అలా మన గాజువాక నియోజకవర్గంలోనే ఇరవై సీట్లు ఉన్నాయి. మరి ఈ తొంభై ఎనిమిది కార్పొరేట్ అభ్యర్థులు కూడా గెలాలి. మన గాజువాక నియోజకవర్గంలో ఇరవైతో కలుపుకొని మన బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, అన్ని వార్డుల్లో అన్ని ప్రాంతాలకి చెప్పాలి. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ఓటుతోనే ఓటమిపాలు అవుతారు. నా మధ్యలో వెంకటేశ్వర గారు చెప్పారు ట్రైనింగ్ క్లాసులో, సీఎం అవ్వాల్సిన వాళ్ళు ఒక ఓటుతో ఎమ్మెల్యే పదవి ఓడిపోతే ఆ ఎమ్మెల్యే పదవికి ఓటు లేని వాళ్ళు ఇద్దరు వాళ్ళ మనుషులే, వైఫ్ డ్రైవర్. మేడం గారు వెళ్ళలేదని డ్రైవర్ వెళ్ళలేదట.
చాలు, అందరూ చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి కాస్త ప్రోత్సహించాలి.
అంటే ఎమ్మెల్యే ఒక ఓటుతో ఓడిపోతే సీఎం పదవి పోయింది.
Thank you, thank you so much.
ఇక ఈ కార్పొరేటర్ అభ్యర్థులందరికీ చెప్తున్నాను నేను, మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకండి.
ఎంతో అద్భుతమైన పాటలతో కూడా అందరినీ కూడా ఆనందపరచడానికి రెడీగా ఉన్నారు. సో మరికొద్ది క్షణాల యొక్క వేదికని అలంకరించడానికి విచ్చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, తిప్పల నాగిరెడ్డి గారికి, చింతలపూడి వెంకటరామయ్య గారికి మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ అలాగే తిప్పల వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదములు.
ఏదైనా ఏప్రిల్ నెలలో ఎన్నికలు వస్తాయి. మరి ఏప్రిల్ నెలలో ఎన్నికలు వస్తాయి కదా అని ఇంకా మనకు నాలుగు నెలలు లేదు పుట్టమని మార్చిలో టైం టైం అయిపోతే ఆయన ఇంటికి పోతాడు, మనకు ఎలక్షన్లు వస్తాయి.
అండ్ తిప్పల వంశీరెడ్డి గారికి అండ్ తిప్పల దేవన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
అంచేతను మీరందరూ కూడా ఈ నాలుగు నెలలు నాలుగు రోజులు అనుకొని కష్టపడి పనిచేయాలి.
చెప్పాడంటే చేస్తాడంతే, ఇంకా తిరుగులేదు.
మరి చెమట ఎక్కకూడదు, బట్టను ఎలగకూడదు.
సో నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మన రాజకీయాల్లో కార్పొరేట్ అయిపోవాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు. అది కొంతమందికి ఆ అవకాశం అదృష్టం ఉంటే ఉండగాక. మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలా, కష్టపడి పనిచేసి ప్రజల దగ్గరికి వెళ్ళాలా. ఈ కరోనా కాలంలో మీరు చాలా మ్యాక్సిమం మీ శక్తికి మించి చేశారు. అనౌన్స్ చేసిన అభ్యర్థులే కాదు, పోటీల్లో నిలబడతా అనుకు నిలబడతాం అనుకున్న వాళ్ళు అందరూ చేశారు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ మీరు రాజీ పడం, రాజీ పడే సమస్య లేదు. ఎవరైతే గెలుస్తారో అనుకుంటే ఆడే క్యాండిడేట్. లాస్ట్ మినిట్ దాకా ఆ ఆప్షన్ అనేది నా చేతిలోనే పెట్టుకుంటాం. లేకపోతే నాకు టికెట్ అనౌన్స్ చేస్తారు కదా, ఇక నాదే టికెట్ అని ధీమాగా ఉంటే వాళ్ళకి మొదలుగా చెప్తున్నాను. గెలుస్తారనుకోని రిపోర్ట్లో ఫైనల్ రిపోర్ట్లో వచ్చినప్పుడే అతను అభ్యంతరంగా అనౌన్స్ చేస్తాం. మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నారనేది మాకు అనవసరం.
చేతులు పైకెత్తి చప్పట్లతోటి కాస్త ప్రోత్సహించాలి.
అది కూడా చాలా క్లియర్గా చెప్తున్నాను.
Thank you, thank you so much.
అంచేత నేను ఇప్పటికే ఖర్చు పెట్టుకుని ఉన్నారు కనుక ఈ నాలుగు నెలలు కూడా జాగ్రత్తగా కష్టపడి పనిచేయండి, గెలవడానికి కృషి చేయండి.
ఎంతో అద్భుతమైన పాటలతో మిమ్మల్ని అందరినీ కూడా ఆనందపరచడానికి రెడీగా ఉన్నారు. సో మరికొద్ది క్షణాలు ఈ యొక్క వేదికను అలంకరించడానికి విచ్చేసినటువంటి విజయసాయి రెడ్డి గారికి, అవంతి శ్రీనివాస్ గారికి, ఎంవివి సత్యనారాయణ గారికి, తిప్పల నాగిరెడ్డి గారికి, చింతలపూడి వెంకటరమణ గారికి మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ అలాగే తిప్పల తిరుపతి రెడ్డి గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు.
మరి మేయర్ సీట్ని వైఎస్ఆర్ పార్టీ కైవసం చేసుకోవాలా, అది జగన్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలా. దీని మీద మరి అందరినీ కూడా కలుపుకోరితనంగా మన పక్కని మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఏ ఒక్కరిని కూడా ఈయనతో మనకి ఏం అవసరం లే,
అండ్ తిప్పల వంశరెడ్డి గారికి అండ్ తిప్పల దేవన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఈయన ఎన్ని ఓట్లు ఏం చేస్తాడులే అని అనుకుంటే అలా కళ్ళు నెత్తిపోయిన వాళ్ళు చాలా మంది ఓడిపోయిన వాళ్ళు చూశారు.
చెప్పాడంటే చేస్తాడంతే, ఇంకా తిరుగులేదు. సో నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆరేసి ఓట్లతోని మూడేసి ఓట్లతోని చేత అలాంటి కళ్ళు నెత్తికెళ్ళిపోయే వ్యవహారం కాకుండా ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి మీరు ఎంత కాలం ఓ పది సంవత్సరాలు కష్టపడ్డారు కనుక ఈ నాలుగు నెలలు కూడా కష్టపడాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నవాడు మరి మంత్రి గారు ఎంపీ గారు మన మనుషులే కాబట్టి మనం ఇంత ఫ్రీగా మాట్లాడుతుంటాం.
సో కాబట్టి మరికొద్ది క్షణాలు మీరు
అంచేతను రానున్న రోజుల్లో దాని మీద కూడా గట్టిగా దృష్టి పెట్టండి. ప్రాబ్లమ్స్ అన్ని మేము సాల్వ్ చేస్తాం. ప్రాబ్లమ్స్కి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఏ ఒక్కటి కూడా సాల్వ్ అవ్వకుండా ఉండదని ప్రగాఢమైన విశ్వాసంతో నేనైతే ఉన్నాను. ఎందుచేతంటే పరిపాలనా రాజధాని ఎప్పుడైతే అందులో మనం ఉన్నామో పార్ట్ ఆఫ్ the సిటీలో డెవలప్మెంట్లో ఎక్కడా కూడా వెనకం చేయరు. అన్ని రంగాల్లో డెవలప్మెంట్ జరుగుతుంది. మౌలిక వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. మేజర్ ఐటమ్స్ అన్నీ ఇప్పటికే అన్ని ఫైనలైజ్ అవుతున్నాయి. రే అనంతకాలంలో డెవలప్మెంట్ విషయంలో కూడా మరి మంత్రివర్యులు కానీ మిగతా పెద్దలు కానీ చెప్తున్నారు, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే విశాఖపట్నం సిటీ మన జిల్లాలోనే అభివృద్ధి చెందుతుంది కనుక అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా మనకి ఉండకుండా ఉండడానికే చట్టాలు కూడా తీసుకొచ్చారు. స్థానికంగా ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టిన దానిలో ఫ్రెష్గా పెట్టిన దానిలో డెబ్బై ఐదు మందికి స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి చట్టాలు కాకుండా ఒకే అసెంబ్లీ సెక్షన్లో ఇరవై ఒక్క చట్టాలు తీసుకొచ్చి ఒక ఒకే రోజున పద్దెనిమిది జీవ చట్టాలకు జీవోలు కూడా ఇష్యూ చేశారు. చేత ఇవన్నీ కూడా ఆయన ముందు కాలంలో ఎవరు అడ్డు తగలకుండా ఉండడానికి అతను అనుకున్నది ఈ ప్రజలకి ఏదైతే మాట ఇచ్చానో నేను డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా తిన్నంది తిండి లేనోడు, ఉండడానికి ఇల్లు లేనోడు, కట్టుకోడానికి బట్ట లేనోడు, పిల్లలు చదివించుకోలేనోడు, అలాగే ఆరోగ్య విషయంలో మరి జబ్బు వస్తే నయం చేసుకోలేక మరణమే శరణ్యం అని మంచం మీద పడుకొని ఆలోచించేవాడిని. చాలా మంది చాలా రకాలుగా అందరి తాలూకా అభిప్రాయాలు తీసుకొని సమూలమైన మార్పులు తీసుకొచ్చి రాడికల్ సైంటిస్ట్ తీసుకొచ్చి అన్ని అభివృద్ధి రంగాల్లో కూడా అట్టడుగున్న వర్గాన్ని పైకి తీసుకురావాలని కృషి చేస్తున్నందుకు, అలాంటి మనసు ఆయనకి దేవుడు ఇచ్చినందుకు, అలాంటి సీఎంని మనకి దేవుడు ప్రసాదించినందుకు దేవుడికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలియపరుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి నిండా నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆరోగ్యంతో పాటు మరి ఫైనాన్షియల్ డెఫిసిట్ కూడా లేకుండా ఈ కరోనా కాలంలో పూర్తిగా గల్ల ఖాళీ అయిపోయింది. అవన్నీ కూడా మళ్ళీ ఫిలప్ చేసుకొని మంచి అభివృద్ధి అభివృద్ధిలోను కూడా ముందుకెళ్లే విధంగా దేవుడు సహకరించాలని కోరుకుంటూ మరి పెద్దలు ఇప్పుడు ఇచ్చేదంటే చాలా మంది మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలా, కానీ మంత్రి గారు.